యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం జగన్ ఇలాకాలో భూ దందా అనుచరులు పట్టుకుంటారా విడిచి పెడతారా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. అసలు భూదందా అనే విషయాన్ని నేను ఎందుకు మాట్లాడుతూ ఉన్నాను అంటే, దాదాపుగా మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా జగన్ ఏలిన ప్రభుత్వ హయాంలో ఎన్నో రకాలుగా భూదందా జరిగింది అంట. ఆ భూదందాలో భాగంగా దాదాపుగా 6 మంది మంత్రులు అంట. ఆ 6 మంది మంత్రుల్లో భాగంగా జగన్ అధికారంలో ఉన్నప్పుడు 6 మంది మంత్రులు, అటు తర్వాత డిప్యూటీ కలెక్టర్లు 22 మంది ప్రధాన పాత్ర, 48 మంది తహసీల్దార్లు, 23 మంది సర్వేయర్లు, రెవెన్యూ శాఖ నివేదిక మొత్తం వచ్చేసి 13.59 లక్షల ఎకరాలు ఫ్రీ హోల్డ్ చట్ట వ్యతిరేకంగా నిషేధిత జాబితా నుంచి 5.74 లక్షల ఎకరాలు విముక్తి. వదిలేస్తారా పట్టుకుంటారా అనే అంశం జరుగుతూ ఉంది. ఇది ఒక ప్రధాన పత్రికలో వచ్చింది. ఈ విషయాన్ని నేను ఎందుకు చర్చించుకుంటూ ఉన్నాను అంటే, ప్రస్తుతం జగన్ అంశం జగన్ ఇలాకాలో కూడా చాలా జరిగింది. జగన్ ఇలాకాలో ఎందుకు జరిగింది, ఎక్కడ జరిగిందో తెలియదు. కానీ పులివెందుల విషయానికి వస్తే మొత్తం అంతా కూడా దాదాపుగా వైఎస్ కుటుంబీకుల ఆధీనంలోనే మొత్తం భూములన్నీ కూడా ఉన్నాయి. రెవెన్యూ సిబ్బంది కావచ్చు, అటు తర్వాత ఇతర అధికారులు కావచ్చు, అటు తర్వాత సర్వేయర్లు కావచ్చు, తహసీల్దార్లు కావచ్చు, ఆర్డీఓల కానుంచి అంతా కూడా సపోర్ట్ చేశారు పులివెందుల భూ దందా విషయంగా. కాలువలు, చెరువులు మొత్తం అంతా భూదందా చేశారు. కొంతమంది పని కట్టుకొని ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటిని స్వాధీనం చేసుకొని అమ్ముకున్నారు, కోటాను కోట్లు సంపాదించారు. అందులో భాగంగా పులివెందులకు చెందిన ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు. నిగ్గు తేల్చాల్సి ఉంది. ఇది నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, మొన్న కడప జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి సవితా దృష్టికి తీసుకువెళ్ళాడు ఎవరు, వేముల మండలానికి చెందిన పార్థసారథి రెడ్డి. పార్థసారథి రెడ్డి ఏ అంశం మీద ఆయన దృష్టికి తీసుకువెళ్ళాడు అంటే, ఖలీల్ సౌదాగర్ అనే అంశం పక్కన పెడితే ఖలీల్ సౌదాగర్ అనే అధికారిపై ఆయన ఫిర్యాదు చేశాడు మంత్రికి. ఈ విషయాన్ని పక్కన పెడితే మరో అంశం ఏమిటి అంటే, పులివెందుల్లో కాలువలు, చెరువులు జగన్ అనుచరులు దోచుకున్నారు అంట. జగన్ ఇలాకాలో ఈ విధంగా జరిగింది, దీని మీద కూడా దృష్టి పెట్టాలి అని గతంలో వేముల మండలానికి చెందిన తెలుగుదేశం నేత పార్థసారథి రెడ్డి మంత్రికి ఫిర్యాదు చేశాడు. నేను ప్రస్తుతం ఇది కూడా ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, ఈరోజు ఒక ప్రధాన పత్రికల్లో 6 మంది మంత్రులు, కలెక్టర్లు, రెవెన్యూ సిబ్బంది, సర్వేయర్లు ఈ విధంగా ఇష్టానుసారం భూములను దోచుకున్నారు. అయితే పులివెందుల విషయానికి వస్తే ఓ సర్వేరు, ఆ సర్వేరు ఇష్టానుసారంగా వైకాపా కుటుంబాలు కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన అది నాయకులు కావచ్చు, ఇతర రకాలైన నాయకులు కావచ్చు, ఇష్టానుసారం పంచిపెట్టాడు. ఆయన కూడా కోటాను కోట్లు సంపాదించుకున్నాడు. అసలు ఈ భూదందా అంతా పులివెందుల ఇలాకాలో బయటకు తీస్తే ఎక్కడ వైఎస్ కుటుంబీకుల మొత్తం పట్టబయలు అవుతుందో వేచి చూడాల్సిన అంశం. అందులో భాగంగా మొత్తం చెరువులు, అటు తర్వాత కాలువలు స్వాధీనం చేసుకున్నారని పార్థసారథి రెడ్డి కేవలం కొసమెరుపు మాత్రమే. దీని మీద దృష్టి పెడితే పులివెందుల్లో ఎంతమంది నేతలు ఇరుక్కుంటారు, ఎన్ని ఎకరాలు స్వాధీనం చేసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తారు, అందరూ బయటపడతారు. సర్వేర్ల కానుంచి ఓ ప్రముఖ సర్వేరు దీని వెనకాల ప్రధాన పాత్ర ఉంది. వైఎస్ కుటుంబీకుల సహాయ సపోర్ట్లు ఉండడంతో ఓ ఎకరాలు ఎకరాలు నాశనం చేశారు పులివెందుల్లో భూ కబ్జాలు. అయితే ఈ విషయాన్ని పక్కన పెడితే పార్థసారథి రెడ్డి ఆరోపించిన పులివెందుల సీఎం ఊర్లో, అదే పులివెందుల పట్టణంలో జగన్ ఇలాకాలో పులివెందుల సర్వే నెంబర్ 295/1, 295/3, 295/8, వెల్లంవారిపల్లె, ఎరుగుడిపల్లె, పులివెందుల సర్వే నెంబర్ 99, 101, 139, 124, 215, 218. ఈ సర్వే నెంబర్లను మంత్రి దృష్టికి తెచ్చారు పార్థసారథి రెడ్డి. అంటే ఎంత భూ కబ్జా జరిగింది, ఎంత మొత్తం అంతా కూడా కబ్జా చేశారు అనేది తేల్చాల్సి ఉంది. విడిచిపెడతారా, పట్టుకుంటాడా సీఎం? అదే చంద్రబాబు నాయుడు జగన్ అనుచరులను ఇది మొత్తం స్టార్ట్ చేస్తే మొత్తం భూములు అన్నీ కూడా బయటపడతాయి అన్నదే నా ఈ చిన్న సారాంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.